Good morning good morning this is Santosh Kadala from Metpally. మేము వెస్టీజ్ ద్వారా మేడంకు ఫుడ్ సప్లిమెంట్స్ ఇవ్వడం జరిగింది మా టీం నుంచి. మేడంకు మోకాళ్ళ నొప్పులు, తొడల దగ్గర ఇంత వాపు వచ్చి ఉండే, ముఖం వాపు వచ్చి ఉండే, అలాంటి సమస్యల కోసం జగిత్యాలు, నిర్మల్, ఖానాపూర్ అనేక పెద్ద పెద్ద హాస్పిటల్ చుట్టూ తిరిగినా తగ్గకుండా ఇక్కడ వచ్చేసి ఎవరో వాళ్ళ ఫ్రెండ్ సంగీత మేడం రిఫర్ చేయడం వల్ల నామదేవ్ సార్ యొక్క సలహా తీసుకొని ఈ ప్రోడక్ట్ వాడడం జరిగింది. ఈ ప్రోడక్ట్ యొక్క రిజల్ట్ మనం చెప్పుడు కంటే వాళ్ళ మాటల్లో విందాం. అమ్మ, మీ దేవుడు సత్తెనపల్లి.
సత్తెనపల్లి మాది.
ఎక్కడికి, మీ ఏ జిల్లా?
ఖానాపూర్ ఖానాపూర్.
ఖానాపూర్. ఖానాపూర్ సత్తెనపల్లి నుంచి వచ్చింది. మీ పేరేంటిదమ్మా?
శారద.
శారద. మేము అన్నట్టు నిజంగా మీకు మోకాళ్ళ నొప్పులు ఉండేనా?
మోకాలు
ఎంత ఉండే? కాళ్ళ వాపులు చాలా ఉండేనా?
మోకాళ్ళు కొంచెం ఉండే, కింద కూర్చోరాలేదు, బీడు చేయరాలేదు, నడవ చేత కాలేదు.
కింద కూర్చోరాలేదు, బీడీలు చేయలేదు, నడ చేత కాలేదు. ఆయన బీడీలు కూడా మంచాల కూర్చొని చేసుకునేటోళ్ళు మేము వచ్చినప్పుడు.
మంచంలో.
అండ్ మీ ముఖం కూడా చాలా వాపు ఉండే ఆ టైంలో మేము చూసినాము. మీ ఇప్పుడు ఈ వాడటం వల్ల మీకు ఎన్ని రోజుల తేడా వచ్చింది?
నెలకు నెల.
ఒక ముప్పై రోజులు తేడా వచ్చింది. ఇది బ్రహ్మాండమైన రిజల్ట్. మరి ఇలాంటి ప్రోడక్ట్ బయట ఆపరేషన్ బయట బయట ప్రోడక్ట్లు వాడితే ఆపరేషన్ చేశారనే ప్లేస్లో ఈ సొంతంగా గుజ్జు పెంచుకున్నది. మరి ఈ మేడం వాడుకొని సంతోషంతో మళ్ళీ ఈ మంత్ వచ్చి తీసుకోవడం జరిగింది. ఈ విషయము మీకు ఎవరు చెప్పాలి?
మేడం సార్ ఇద్దరే.
సంగీత మేడము, బుక్యా నామదేవ్ సార్ వచ్చి చెప్పడం జరిగింది. మీరు ఇప్పుడు అమ్మకి చెప్పిలా, అమ్మ కూడా తీసుకోవడానికి వచ్చింది కదా. అంటే ఈ విషయము వాడుకొని ఇతరులకు చెప్పడంలో ధైర్యంగా చెప్తున్నారంటే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేవు కాబట్టి మీరు ధైర్యంగా చెప్పింది. మీకు ఏమైనా సైడ్ ఎఫెక్ట్ అనిపించిందమ్మా వాడడం వల్ల?
ఏమనిపించలేదు సార్.
ఓకే. అండ్ మీకు మలబద్ధక సమస్య ఉంది, అది కూడా తగ్గిపోయింది కదా?
తగ్గింది.
ఓకే. ఇలాంటి అద్భుతమైన ఫుడ్ సప్లిమెంట్స్ వాడుకుని ఆరోగ్యంగా ఉండండి. ఇతరులకు చెప్పి వాళ్ళ ఆరోగ్యం కాపాడే ప్రయత్నం చేయండి. Thank you. Wish you well.